అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీ బంధువులు కొందరు మీ శత్రువులు ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు అవకాశం దొరికితే మిమ్మల్ని నష్టం చేయాలా అని చూస్తున్నారు. ఎవరితో కూడా మీ వ్యాపారం మరియు అభివృద్ధి గురించి చెప్పకండి. జాగ్రత్తగా ఉండండి, లేకపోతే వారు వెన్నుపోటు పొడుస్తారు. ఈరోజు మీరు చూసినట్లయితే మీకు కొంతమంది వ్యక్తులు కలవడం వల్ల మీకు చాలా ప్రయోజనం అనేది చేకూరుతుంది. వారి వల్ల ఒక సమాచారం అందుతుంది. దానివల్ల మీ వ్యాపారంలో లాభాలు అనేవి రావడం జరుగుతుంది. కుటుంబ సభ్యుల నుండి పూర్తి మద్దతు అయితే మీకు అందుతుంది. కుటుంబ సభ్యులతో ఏదైనా మాటలు చెప్పే ముందు మరి జాగ్రత్తగా ఆలోచించి ఒకటికి రెండు సార్లు ఆలోచించుకున్న తర్వాతనే చెప్పండి. లేకపోతే మీరు ఈరోజు మరి ఈరోజు వారి కోపానికి గురవుతారు. మీరు చెప్పేదాన్ని బట్టి మీరు ఈరోజు బాధపడవచ్చు. మీరు మీ యొక్క మాటలు కూడా అదుపులో ఉంచుకొని మాట్లాడండి. కొన్ని శుభ కార్యక్రమాల్లో కూడా పాల్గొనే అవకాశాలు మీకున్నాయి. ఆస్తికి సంబంధించిన ఏదైనా వివాదము మిమ్మల్ని ఈరోజు చాలా కాలంగా ఇబ్బంది పెడుతూ ఉంటే కనుక మీకు నిర్ణయం అనుకూలంగా వస్తుంది. మీరు ఎవరితోనైనా పెద్దగా మాట్లాడకుండా ఉండాలి. ఈరోజు మీరు పరిహారంలో శనిదేవునికి తైలం సమర్పించాల్సి ఉంటుంది. ఈరోజు సామాజిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనడం కూడా జరుగుతుంది. మీ బాధ్యతలను చక్కగా నిర్వర్తిస్తారు. ఈ కారణంగా సీనియర్ సభ్యులు కూడా మీతో సంతోషంగా ఉంటారు. ప్రభుత్వ పనులలో జాగ్రత్తగా ఉండాలి. మరి లేకుంటే కొన్ని సమస్యలు అనేవి తలెత్తొచ్చు. మీ స్నేహితులతో ఒకరి నుండి మీ స్నేహితులలో ఒకరి నుండి మీకు కొన్ని శుభవార్తలు అందుకోవడం జరుగుతుంది. ఇక మీరు కొన్ని ప్రజా సంక్షేమ పనులలో కూడా మీరు పాల్గొనడం అనేది జరుగుతుంది. ఈరోజు కొంతమంది ప్రముఖులను కలుసుకోవడం ద్వారా మీకు మేలు కలుగుతుంది. అయితే మీరు మీలో ఉన్నటువంటి మరి కొన్ని తప్పులను కూడా తెలుసుకోవడం జరుగుతుంది. వాటిని మీరు సర్దిద్దుకుంటారు. ఈరోజు మీకు జీవిత భాగస్వామి నుండి ప్రేమ సంపూర్ణంగా అందుతుంది. మరి ఈరోజు మీరు పరిహారం చేయాల్సి వస్తుంది. పరిహారం కొరకు మీరు రావి ఆకును ఉపయోగించాలి. రావి ఆకును మీరు తీసుకొని గంధంతో ఆ రావి ఆకు మీద చక్కగా రావి చెట్టు పుల్లతోటి పైన శ్రీం కింద హ్రీమని రాసి ఫోల్డ్ చేసి దారంతో కట్టేసి గుండ్రంగా చుట్టి కట్టేసి ఐదు పసుపు కొమ్మలు తీసుకొని ఈ రావి ఆకును పసుపు కొమ్మను ఒక ఎర్రటి బట్టలో చుట్టి మూట కట్టి మీరు పూజ గదిలో కానీ ఎక్కడైనా సరే ఈశాన్యంలో కానీ నైరుతి మూలాన కానీ పెట్టండి. ఇలా చేసి చేయుట ద్వారా మీకున్న దోషాలు పరిహారం అవుతాయి. అంతా శుభప్రదంగా ఉంటుందా. ఆ తర్వాత మీరు మరి చక్కగా పార్వతీమాతను పూజించండి, శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.